గురుగారు, Kanya Rasi వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
Kanya Rasi వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయండి. ఆరవ రాశిలో రవి, బుధ, రాహువులు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. నైపుణ్యంతో ప్రణాళికలు సిద్ధం చేయండి. మంచి విజయం లభిస్తుంది. మీరు దేనికోసం ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ పనిలో విజయం లభిస్తుంది. ఆ ప్రయత్నాలు సఫలమవుతాయి. త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. చంచలత్వం లేకుండా ముందుకు సాగండి. విశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం నలుగురికి ఆదర్శవంతమవుతుంది. ప్రతిభతో పనిచేస్తారు. తగిన గుర్తింపుని పొందుతారు. దానగుణం, దయాగుణంతో ముందుకు సాగండి. లాభదాయకమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగపరంగా శుభాలు జరుగుతాయి. పోటీ ప్రపంచంలో తగినంత గుర్తింపు లభిస్తుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే వీలు కలుగుతుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని సకాలంలో పనిచేస్తే ఆశించిన ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా మిశ్రమకాలం గోచరిస్తోంది కాబట్టి తగిన విధంగా స్పందించండి. వ్యాపారంలో విశేషమైన ప్రజ్ఞను ప్రదర్శించి శుభాన్ని పొందుతారు. మంచి గుర్తింపు లభిస్తుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. విస్తరణకు అవకాశం ఉన్నది. న్యాయపరమైన విషయాలలో లాభం జరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
Kanya Rasi వారు శివారాధన చేయటం మంచిది.
Kanya Rasi వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శివ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఏవేవి దానం చేయాలంటారు?
సప్తమంలో శనిగ్రహ దోషం గోచరిస్తోంది కాబట్టి కార్యసిద్ధికై శని ప్రీతిగా నువ్వులు దానం చేయండి.